విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. చాలా విశేషమైనటువంటిది అయ్యప్ప స్వామి యొక్క దీక్ష, అయ్యప్ప స్వామి యొక్క మాల. అయ్యప్ప స్వామి మాల ధరించినటువంటి వాళ్ళు చాలా మంది బాగుపడ్డటువంటి వాళ్ళు ఉన్నారు. అనేక రకాలైనటువంటి కష్టాల్లో ఉండి అయ్యప్ప స్వామి మాల వేసుకొని వాళ్ళు కష్టాల కడల నుండి దాటినటువంటి వాళ్ళు ఉన్నారు. అనేక మంది అయ్యప్ప స్వామి మాల వేసుకోవడం వల్ల మానసికమైనటువంటి స్థితిలో ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అయ్యప్ప స్వామి మాల వేసుకొని చాలా మంచి మార్గంలో నడిచేటువంటి వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా అయ్యప్ప స్వామి మాల వల్ల హిందూ సమాజానికి చాలా మేలు జరిగింది. అయ్యప్ప స్వామి మాల కంటే ముందు, ఆ అయ్యప్ప స్వామి మాల తర్వాత అనేటువంటి సమాజాన్ని రెండు రకాలుగా చూస్తే, అయ్యప్ప స్వామి మాల వేసుకోవడం ప్రారంభించిన తర్వాత మన పూజలపైన, వ్రతాలపైన, దేవుళ్ళపైన ఈ వీళ్ళందరికీ కూడా మంచి అభిప్రాయం కలగడం, దాని ద్వారా హిందూ మన సనాతన సనాతనమైనటువంటి ధర్మాన్ని పాటించినటువంటి వాళ్ళు ఉన్నారు. సనాతనమైనటువంటి ధర్మానికి ఈ కాలంలో పట్టుకొమ్మగా ఉన్నది అయ్యప్ప స్వామి మాల. అయ్యప్ప స్వామి మాల వేసుకున్నటువంటి వాళ్ళు గత అంటే ఒక నలభై యాభై సంవత్సరాల నుండి అయ్యప్ప స్వామి మాల చాలా ప్రాచుర్యంలో ఉంది. ఆనాటి నుండి అంతకంటే ముందు చూసుకుంటే ఆ తర్వాత చూసుకుంటే ప్రజల్లో చాలా మార్పులు కూడా వచ్చినాయి. ఆ స్వామి మహత్యమే అనుకోండి, ఆ స్వామి యొక్క లీలా వైభవమే అనుకోండి, ఏదైనా కానీ అయ్యప్ప స్వామి యొక్క మాల ధారణ వల్ల మాల వేసుకున్నటువంటి వారికి అనేక రకాలైనటువంటి ఆహ్లాదం, అనేక రకమైనటువంటి ఆనందం. ఆ నల్లబట్టల్లో వాళ్ళు దీక్షగా ఉండడం, నియమమైనటువంటి నియమంగా వాళ్ళు జీవన విధానం ఉండడం, ఆ నలభై రోజులు ఉదయం సూర్యోదయానికంటే ముందు స్నానం చేయడం, సూర్యాస్తమయం తర్వాత మళ్ళీ స్నానం చేయడం, ఆ పూజలో కూర్చోవడం, ఈ సూర్యోదయం కంటే ముందే లేచి తన్నీటి స్నానం చేసి స్వామి దగ్గర కూర్చొని వాళ్ళు ధ్యానం చేయడం వల్ల వాళ్ళ యొక్క మానసికమైనటువంటి స్థితిలో కూడా మార్పులు చాలా వస్తాయి. సహజ సిద్ధంగానే బ్రాహ్మీ ముహూర్తంలో ఎవరు లేచినా సరే ఆ రోజంతా కూడా ఒక రకమైనటువంటి ఆహ్లాదంగా ఉంటుంది శరీరం, ఒక రకమైనటువంటి సౌకర్యవంతంగా ఉంటుంది శరీరం. అట్లా నియమంగా వీళ్ళు నలభై రోజులు ఉదయమే లేచి ఆ ఉదయం స్వామిని పూజించడం, ఆ ఉదయ సమయంలో స్వామిని ధ్యానించడం వల్ల అనేకములైనటువంటి ప్రకృతిలో ఉండబడేటువంటి శక్తులన్నీ కూడా వాళ్ళకు వచ్చేస్తాయి, ఆ వ్యక్తికి వచ్చేస్తాయి. సైంటిఫిక్ గా కూడా చాలా విశేషమైనటువంటి సూర్యోదయానికంటే ముందు లేచి స్నానం చేసి ధ్యానం చేసినట్టయితే ధ్యానమో జపమో పూజనో వ్రతమో ఏది చేసినా అనేక రకాలైనటువంటి లాభాలు ఉంటాయి. మన యొక్క భారతదేశానికి అసలు సిసలైనటువంటి శక్తి అది. సూర్యోదయానికంటే ముందు లేవడం, సూర్యోదయం అవుతున్నంతసేపు అయ్యేదాకా కూడా జపంలో పూజలో కూర్చోవడం, దానివల్ల శరీరం దృఢపడుతుంది, మనస్సు కూడా దృఢపడుతుంది. దాని ద్వారా మంచి ఆలోచనలు వస్తాయి, మంచి మార్గాన్ని అన్వేషిస్తాం, మంచి మార్గంలో నడుస్తాం, మంచిగా ఉంటాం, నలుగురితో మంచిగా ఉంటాం, నలుగురికి మంచి చేస్తాం, సంఘము సంఘానికి మేలు చేస్తాం. ఇట్లా అయ్యప్ప స్వామి మాల వల్ల ఆ నలభై రోజులు నియమమైనటువంటి నియమంగా ఉంటూ నియమంగా ఉదయము సాయంత్రం స్నానం చేసి అయ్యప్ప స్వామిని పూజించడం, ఆ భజనలో పాల్గొనడం. అయ్యప్ప స్వామి ఇంకొక విశేషం ఏమిటి అంటే ఈ అయ్యప్ప స్వామి మాల వేసుకున్నటువంటి వాళ్లకు కుల మతాలు ఏవి కూడా రావు, కుల మతాల వర్గాల యొక్క భేదం ఏది రాదు. ఏ స్వామి మాల వేసుకున్నా సరే ఆ మాల వేసుకున్న స్వామి ఇంకో మాల వేసుకున్న స్వామికి పాద నమస్కారం చేయవలసిందే. అక్కడ ఈయన ఈ కులం వాడా ఆ కులం వాడా అనేటువంటి ప్రసక్తి ఏమి ఉండదు. ఏ విధమైనటువంటి కుల భేదాలు ఉండవు. అందరూ మాల వేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా అయ్యప్ప స్వామి యొక్క స్వరూపమే, అయ్యప్ప స్వామి యొక్క స్వరూపమే అనే ఉద్దేశం చేత కులమతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా సహపంక్తి భోజనం చేయడం, అందరినీ ఒకరినొకరు స్వామి స్వామి అని గౌరవించడం, సంఘంలో వాళ్ళు ఏ పనులు చేసున్నా సరే అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వ్యక్తి ఎదుటి వ్యక్తిని స్వామి అంటాడు, మాల వేసుకున్న స్వామిని కూడా స్వామి అంటాడు. ఇట్లా గౌరవం కూడా పెరుగుతూ ఉంటుంది. ఒరే తొరే అనేటువంటి వేరే వేరే మాటలేవి రాకుండా గౌరవిస్తూ ఒకరినొకరు గౌరవించుకునేటువంటి విధానం కూడా సంఘంలో పెరిగిపోతూ ఉంటుంది. ముఖ్యంగా మన యొక్క సనాతన ధర్మంలో ఏ పూజ అయినా ఏ వ్రతమైనా ఏదైనా సరే ఒక నియమం, ఒక సంస్కారం, ఒక సాంప్రదాయం, ఒక పద్ధతి అనేది ఉంది. దాని ద్వారా సంఘానికి ఆ వ్యక్తికి కూడా చాలా లాభాలు. ఏ పండుగ చేసినా ఏ పూజ చేసినా మన సనాతనం యొక్క ధర్మములో ప్రతి వ్యక్తికి, ఎదుటి వ్యక్తికి లాభమే, ఆ వ్యక్తికి కూడా లాభమే. ఆ విధంగా మన యొక్క సంప్రదాయాలు, మన పండుగలు, మన వ్యవహారము, మన పూజ అంతా కూడా ఉంటుంది. అదే విధానంలో అయ్యప్ప స్వామి పూజా విధానంలో కూడా చాలా విశేషాలున్నాయి. ఈ విధంగా వాళ్ళు నలభై రోజులు అయ్యప్ప స్వామిని పూజించి ఆ నలభై ఒక్క రోజు నాడు ఇరుముడి కట్టుకొని ఆ శబరిమలకు వెళ్ళి ఆ శబరిమల కొండల్లో నడుస్తూ ఉంటే పెద్ద పాదం నడిచే వాళ్ళు ఉంటారు, చిన్న పాదం నడిచే వాళ్ళు ఉంటారు. కింద పంబా తీరం ఉంటుంది. ఆ పంబలో స్నానం చేసి ఆ పంబలో వీళ్ళు పునీతులయ్యి అయ్యప్ప స్వామి దగ్గర వెళ్ళి అక్కడ పద్దెనిమిది మెట్లెక్కి ఆ పద్దెనిమిది మెట్ల పైన ఉన్నటువంటి ఆ యోగ పట్టలో ఉన్నటువంటి హరిహరపుత్ర అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకుంటారు. ఆయన అద్భుతమైనటువంటి విగ్రహం, అద్భుతమైనటువంటి ఆకర్షణమూర్తి, అద్భుతమైనటువంటి సుందర సౌందర్య స్వరూపం అయ్యప్ప స్వామి. భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. సోమమండల మధ్యతంత్రనయనం దివ్యాంబరాలంకృతం దేవం పుష్ప శరక్ష కార్ముక లసన్ మాణిక్య పాత్రావయం బిభ్రాణం కరపంకజీ మదగజ స్కందాది రూఢం విభుం శాస్తారం నమామి సతతం త్రైలోక్య సమ్మోహనం. ఆ స్వామిని చూసినంత మాత్రాననే మనకు ఉండబడేటువంటి రుగ్మతలు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మనం ఏదైతే ఇరుముడి తీసుకొని పోయినామో ఆ ఇరుముడిలో ఉన్నటువంటి నెయ్యి కొబ్బరికాయ, ఆ కొబ్బరికాయలో ఉన్నటువంటి నెయ్యి స్వామికి అభిషేకం చేసినంత మాత్రాన మన దుర్దశలన్నీ కూడా తొలగిపోతాయి. మనకు అనేక రకాలైనటువంటి సౌఖ్యాలు ఆనందాలు కలుగుతాయి. ఇది సాక్షాత్ అయ్యప్ప స్వామి ఇచ్చినటువంటి వరం. ఆయన హరిహర పుత్రుడు. అటు శివకేశవులకిద్దరికీ కూడా జన్మించినటువంటి ఒక గొప్పనైనటువంటి అవతారమూర్తి. అటువంటి అవతారమూర్తిని ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే ధ్యానిస్తారో వాళ్ళందరూ కూడా సుఖంగా ఉంటారు. అందరూ కూడా అయ్యప్ప స్వామి సేవలో పునీతులు కండి. అయ్యప్ప స్వామిని స్మరించండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.